ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నిజమాడు పెదవులు నిత్యము స్థిరమయ్యుండును, అబద్ధమాడు నాలుక క్షణమాత్రమేయుండును. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. సత్యం అనేది ఎప్పుడూ నిలిచి ఉంటుంది. శ్రమలు కలిగినప్పుడు అది కాల పరీక్షకు తట్టుకొని స్థిరంగా ఉంటుంది. కాబట్టి నేను సత్యం పలికినందుకు ప్రస్తుతం శ్రమ పడాల్సి వచ్చినప్పటికీ సంతోషంగా దాన్ని స్వీకరించి నిరీక్షణతో నిలబడాలి. నేను దేవుని సత్యాన్ని విశ్వసించాను కాబట్టి దాన్ని ప్రకటించడానికి సకల ప్రయత్నాలు చేసినప్పుడు నేను వ్యతిరేకతను ఎదుర్కోవచ్చు. అయినా నేను భయపడనక్కరలేదు, ఎందుకంటే చివరికి సత్యమే జయిస్తుంది కదా. అబద్ధానికి దొరికేది తాత్కాలిక విజయమే. అబద్ధమాడు నాలుక క్షణమాత్రముండును అని బైబిల్లో ఉంది. అది ఒక పిచ్చి మొక్క లాంటిది. ఒక రాత్రిలో అది గబగబా ఎదిగి మరో రాత్రికల్లా వాడిపోతుంది. దాని అభివృద్ధి ఎంత వేగంగా ఉంటుందో దాని క్షీణత కూడా అంతే వేగంగా ఉంటుంది. అయితే ఎన్నటికీ మారని నిత్య సువార్త సత్యాన్ని ప్రత్యక్షపరుస్తూ దాన్ని కాపాడుతున్న దేవుడు ఎంతగా స్తుతికి యోగ్యుడు. ఈ నిత్య సువార్త అనేది మార్పులేని దేవుని సత్యంలో నుండి పుట్టిందే. సత్యం పలికేవాడు సాతానును సిగ్గుపరుస్తాడు అని అంటారు. అవును, దేవుని సత్యాన్ని ప్రకటించేవారు నరకంలో ఉన్న దయ్యాలన్నింటినీ సిగ్గుపరచి అబద్ధం అనే పుట్టల్లోంచి బుసలు కొడుతున్న సర్ప సంతానాన్ని చెల్లాచెదురు చేసేస్తారు. నా హృదయమా, నువ్వు అన్ని విషయాల్లోనూ అవి చిన్నవైనా పెద్దవైనా సత్యం వైపే ఉండేటట్లు జాగ్రత్త పడు. మరి ముఖ్యంగా కృపా సత్యాలను మనుషులకు అనుగ్రహించిన దేవుని పక్షంగా ఉండు.